Hi అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో అసలు కారం యూజ్ చేయకుండా పచ్చిమిరకాయలతోనే పాతకాలపు వంట kodiguddu pachikaram ఎలా చేయాలో చూద్దాం. ఇది traditional రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పెద్దగా కట్ చేసి వేసుకుని ఒక పది పచ్చిమిర్చి వరకు వేస్తున్నాను. ఇవి పెద్ద కారం ఉండవు, మీరు కా చూసి వేసుకోండి. పది ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని చిన్న టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కల్లుప్పు వేసి మూత పెట్టి బరకగా పేస్ట్ పట్టుకోండి. అంటే ఆపుతూ ఆన్ చేస్తూ వేసుకోండి, అప్పుడు బరకగా వస్తుంది. మీరు రోట్లో కూడా దంచుకోవచ్చు ఇది. ఇలా చేసి పక్కకు పెట్టుకోండి. ఒక చిన్న బౌల్ తీసుకోండి. టూ ఎగ్స్ పగలగొట్టి ఇందులో వేసుకోండి. నేను టూ ఎగ్స్తోనే చూపిస్తున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఇందులో కూడా కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని ఒక స్పూన్తో బాగా కలుపుకోండి. ఇలా చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ముందుగా ఆమ్లెట్ మిశ్రమం రెడీ చేసి పెట్టుకున్నాము కదా, అది ఇందులో వేసుకుని రెండు సైడ్లు కాల్చుకోండి. ఇలా రెడీ అయింది. వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అదే కళాయిలోకి ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ముందుగా ఆనియన్ పేస్ట్ పట్టుకుని పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకుని ఆల్రెడీ ఆమ్లెట్లోని సాల్ట్ వేసాం, ఉల్లిపాయ పేస్ట్లోని సాల్ట్ వేసాం, అందుకు కొద్దిగా మాత్రమే ఇందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అన్నట్లో వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇది బాగా వేగాలి, ఎంత వేగితే అంత టేస్టీగా వస్తుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మూత పెడుతూ బాగా వేయించుకోండి. ఇందులో కారం యూజ్ చేయలేదు కాబట్టి ఇదే కలర్ ఉంటుంది, ఎల్లో కలర్లోనే కనిపిస్తుంది. ఇలా బాగా వేగినాక ముందుగా ఆమ్లెట్ వేసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని బాగా కలిసేలా కలుపుకున్నాక సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలపండి. ఇలా మ ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా ఈ ముక్కలకు పడుతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే kodiguddu pachikaram రెడీ అయింది. అంతేనండి, traditional రెసిపీ kodiguddu pachikaram రెడీ అయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.